य yes, 30 डिग्री आफ कम लिफ्ट वन टू थ्री फोर फाइव सिक्स सेवेन एट नये टे नई 60 डिग्री साफ सिक्सटी डिग्री कोई लेपाले विदउट नीमिंग वन टू थ्री फोर फाइव सिक्स सेवेन एट 90 टे नयटी डिग्री साफ नई डिग्री ओलड वू थ्री नयन टेक्टी डिग्री डोन अलवा कष्ट उठे नो प्राबी डिग्री हम टू थ्री फोर फाइव सिक्स एट नये टेन थर्टी डिग्री हॉल आई नये टेन स्ल्लोली डो డైరెక్ట్ నైంటీ డిగ్రీస్ ఓకే కష్టంగా ఉందా బట్ ఇది ఈజీ అవ్వాలి మనకి అంత ఈజీగా ఉండాలా లోయర్ బ్యాక్లో చాలా స్ట్రెంత్ వస్తుంది పొట్ట కరిగిపోతుంది సిక్స్ ప్యాక్ లాగా ఉంటుంది హెడ్ డౌన్ పూర్తిగా భూమి టచ్లో ఉంచాలి హెడ్ మో చేతుల మీద ఉంచొద్దు ఎస్ నా డైరెక్ట్ నైంటీ డిగ్రీస్ టోస్ టుగెదర్ ఇన్ అహేల్ వితౌట్ డిపెండింగ్ ఆఫ్ నైంటీ డిగ్రీస్ లాగాలి బాగా పైకి నైంటీ డిగ్రీస్ లాగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ థర్టీ స్లోలీ డౌన్ సో మనకి నైంటీ అంటే నైంటీ వరకు రావడానికి ట్రై చేయాలా ఓకే